అఖిలాండకర్తనధికుడను అఖిలాగమంబుల నిర్మాతను సకల జీవులకు భర్తను నేను సమస్త జగతికి ప్రవర్తకుడను. అఖిలాండకర్తనధికుడను అఖిలాగమంబుల నిర్మాతను సకల జీవులకు భర్తను నేను సమస్త జగతికి ప్రవర్తకుడను. తొలుత ఏకాకినై వెలిగి తిని విశ్వమై విస్తరించి వెలసి తిని జీవులను పాత్రలుగా మలచి తిని జగన్నాటకమును రచయించి తిని. తొలుత ఏకాకినై వెలిగి తిని విశ్వమై విస్తరించి వెలసి తిని జీవులను పాత్రలుగా మలచి తిని జగన్నాటకమును రచయించి తిని. అఖిలాండకర్తనధికుడను అఖిలాగమంబుల నిర్మాతను సకల జీవులకు భర్తను నేను సమస్త జగతికి ప్రవర్తకుడను అని ఆనతీయ కృష్ణుడర్జునునికి పలికెనంత ఫల్గుణుడు భగవంతుని తోడను అని ఆనతీయ కృష్ణుడర్జునునికి పలికెనంత ఫల్గుణుడు భగవంతుని తోడను అని ఆనతీయ కృష్ణుడర్జునునికి. చూడదలచితిని పురుషోత్తమా నీ విశ్వరూపమును సర్వేశ్వరా చూడదలచితిని పురుషోత్తమా, నీ విశ్వరూపమును సర్వేశ్వరా చూడదలచితిని పురుషోత్తమా. నేనందుకు యోగ్యుడనని భావించినచో చూపింపుము నాకు నీ విశ్వరూపమును. నేనందుకు యోగ్యుడనని భావించినచో చూపింపుము నాకు నీ విశ్వరూపమును. శ్రీకృష్ణుడు చూపించెను విశ్వరూపమును, తొలగించెను అర్జునుని సర్వమోహమును. శ్రీకృష్ణుడు చూపించెను విశ్వరూపమును, తొలగించెను అర్జునుని సర్వమోహమును. శ్రీకృష్ణుడు చూపించెను విష్ణుగేహమును, తొలగించెను అర్జునుని విశ్వదాహమును. శ్రీకృష్ణుడు చూపించెను విష్ణుగేహమును, తొలగించెను అర్జునుని విశ్వదాహమును. పలికెనంత విష్ణుమూర్తి అర్జునుని తోడను, ఆనందం పెల్లుబికి ఒళ్ళంతా పులకరించగా. పలికెనంత విష్ణుమూర్తి అర్జునుని తోడను, ఆనందం పెల్లుబికి ఒళ్ళంతా పులకరించగా. చిలికించెను వాక్కులను మధువులొలుకగా, చిలికించెను వాక్కులను మధువులొలుకగా. చూడుము అర్జున నా శతసహస్ర రూపములు, చూడుము అర్జున నా శతసహస్ర రూపములు, నానా విధములైయున్న దివ్య రూపములను. చూడుము అర్జున నా శతసహస్ర రూపములు, నానా విధములైయున్న దివ్య రూపములను. నానా వర్ణాకృతులతో వెలుగొందువానినిపుడు, నానా వర్ణాకృతులతో వెలుగొందువానినిపుడు. చూడుము అర్జున నాలో సూర్యచంద్రులను, చూడుము అర్జున నాలో సూర్యచంద్రులను, వసువులను రుద్రులను అశ్వినుల మరుత్తులను, వసువులను రుద్రులను అశ్వినుల మరుత్తులను, ఎన్నడూ కని విని ఎరుగని ఆశ్చర్యములనెన్నిటినో, ఎన్నడూ కని విని ఎరుగని ఆశ్చర్యములనెన్నిటినో చూడుము అర్జున నాలో జగత్తునంతనొక చోట, చూడుము అర్జున నాలో జగత్తునంతనొక చోట, చరాచరములనిపుడు నాదు దేహమునందు, చరాచరములనిపుడు నాదు దేహమునందు, నీకు వలసినవన్నీ నాలోనను వీక్షింపుము, నీకు వలసినవన్నీ నాలోనను వీక్షింపుము. చూడుము అర్జున నాదు విశ్వరూపమును, చూడుము అర్జున నాదు విశ్వరూపమును, చర్మచక్షువులతో వీక్షింపలేవు నన్ను, చర్మచక్షువులతో వీక్షింపలేవు నన్ను, దివ్య చక్షువునిచ్చి దీవించెదను నిన్ను, దివ్య చక్షువునిచ్చి దీవించెదను నిన్ను. చూడుము అర్జున నాదు ఐశ్వర్యయోగమును, చూడుము అర్జున నాదు ఐశ్వర్యయోగమును.
శ్రీకృష్ణుడు చూపించెను విశ్వరూపమును, తొలగించెను అర్జునుని సర్వతాపమును. శ్రీకృష్ణుడు చూపించెను విశ్వరూపమును, తొలగించెను అర్జునుని సర్వతాపమును.